Take a deep breath.
చాలా మంది అనుకుంటుంటారు, ఏంటి యూరోప్ వెళ్తే టూర్ గైడ్ ఎలా, మన తెలుగు రాష్ట్రాలకు భోజనాలు ఎలా, అసలు అక్కడ మాట్లాడే మనిషి ఎవరు, అక్కడ టూర్ మేనేజర్ ఎవరు, హిందీ మాట్లాడతారా, తమిళ్ మాట్లాడతారా, లేదంటే వేరే భాష మాట్లాడతారా, ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్ జనరల్ గా అందరికి వస్తుంటాయి. గ్రూప్ టూర్స్ కి పంపించే వాళ్ళు ట్రావెల్ ఏజెంట్స్ కి ఇదో పెద్ద సవాలుగా మారుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఆపరేట్ అయ్యేది బాంబే, ఢిల్లీ నుంచి కానీ ఆపరేట్ అవుతుంటాయి. బట్ ఇప్పుడు ఒక కొత్త ధనంతో flyx journey వస్తుందండి. అదేంటంటే తెలుగు ప్రేక్షకులకి, రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుగు భోజనంతో ఒక తెలుగు టూర్ గైడ్తో మీకు అనుకూలంగా సీనియర్ సిటిజన్స్ అయినా పర్లేదు, పిల్లలైనా పర్లేదు, ఫ్యామిలీ అయినా పర్లేదు, మీకు ఒక డిస్కౌంట్ ప్రైస్తో ఒక యూరోప్ గ్రూప్ టూర్ లాంచ్ చేస్తున్నామండి వెరీ సూన్. సో చాలా తొందరగా అవైల్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఓన్లీ ఫర్ తెలుగు పీపుల్. ఒకటి మేలో, రెండు మేలోనే చేస్తున్నాము. సో మీరందరూ కలిసి ఒక తెలుగు గ్రూప్ని చేసి మనం చూపించాలి. ఎస్, తెలుగు వాళ్ళు ఒక గ్రూప్ చేశాము, మనము ఒక లాంచ్ చేస్తున్నాము. మీకు ఒక మీ హెల్త్ దృష్టిలో పెట్టుకొని, కొందరు డయాబెటిక్ ఉంటారు, కొందరు హై బీపీ ఉంటారు, కొందరు లో బీపీ వాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు వస్తారు, రకరకాల ఏజ్ వాళ్ళు ఉంటారు. సో ఒక గ్రూప్లో ఇది ఎలా హ్యాండిల్ చేస్తామంటే, మాది ఒక ప్రొఫెషనల్ టీం ఉందండి. ఆ టీం వాళ్ళు మిమ్మల్ని కంప్లీట్గా బాగా మేనేజ్ చేసి, హ్యాండిల్ చేసి, మిమ్మల్ని సంతృప్తి పరిచి మిమ్మల్ని హ్యాపీగా సంతోషంగా చూడాలనుకుంటున్నాము యూరోప్ గ్రూప్ టూర్లో. Please come and avail the discounts. డిస్కౌంట్స్తో avail చేసుకోండి తొందరగా. ఈ ప్రోడక్ట్ అనేది లాంచ్ చేస్తున్నాం త్వరలోనే. We'll come back with the కొత్త వీడియోతో మీ ముందు మళ్ళీ వస్తాము ప్రోడక్ట్స్తోని. అది 12 nights 13 days, 12 రాత్రులు 13 రోజులు ఒకటి ఉంది, 15 రాత్రులు 16 రోజులతో ఒకటి ఉంది. ఇవి రెండు గ్రూప్స్ టూర్స్ చేస్తున్నాము. ఒకటి వచ్చేసి విత్ లండన్, ఒకటి without London. So we're coming back again. కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో విత్ the products, A cities చూపిస్తున్నాము ఏంటి అనేది బ్రీఫ్ డిస్కషన్తో.